తెలుగు రాష్ట్రాల్లో మరో 2 రోజులు తప్పని వర్షాలు. పశ్చిమ విదర్భ పరిసర ప్రాంతాలపై ద్రోణి ఆవర్తనం కొనసాగుతోంది. ద్రోణి ప్రభావంతో ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు పడుతున్నాయి. ఈ సీజన్లో మార్చి నెల ఆరంభంలోనే మండుతున్న వేసవి నుండి ప్రస్తుతం కురుస్తున్న వర్షాలు కాస్త ఉపశమనం కలిగించినప్పటికీ పంట చేతికొచ్చే సమయంలో కురుస్తున్న వర్షాలతో అన్నదాతలు మాత్రం ఆందోళన పడుతున్నారు. అయితే 2 రోజులుగా ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షం కురుస్తోంది. నిన్న కూడా గాలులు వీస్తూ పిడుగులు కూడా పడ్డాయి. ఉదయం నుంచి ఆకాశం మేఘావృతం కావడంతో చిరుజల్లులే పడతాయని భావించారు. కానీ మధ్యాహ్నం నుంచి ఉరుములు మొదలయ్యాయి. అనేక చోట్ల భారీ వర్షం పడింది. కొన్ని ప్రాంతాల్లో పిడుగులు ప్రజల్ని భయపెట్టాయి. అయితే రానున్న 2 రోజులు ఓ మోస్తరు నుంచి భారీ వాన పడే అవకాశం ఉందని, పలు చోట్ల పిడుగులు పడే ప్రమాదం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తోంది వాతావరణ శాఖ. అటు తెలంగాణలోనూ ద్రోణి ప్రభావం కనిపిస్తోంది. ఇప్పటికే అనేక జిల్లాల్లో తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. దీంతో అన్నదాతలు పంటలు కాపాడుకోవటానికి పడరాని పాట్లు పడుతున్నారు. ఉత్తర తెలంగాణలోని పలు ప్రాంతాల్లో వడగళ్ల వాన కురిసింది. ఫలితంగా పంటల నష్టం వాటిల్లింది. దీంతో రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు. ఇక తెలంగాణలో చూస్తే ఇవాళ రేపు కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిసి అన్నదాతలు ఆందోళన పడుతున్నారు.